మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు.
తెలంగాణ సాహితీ శిఖరం నేలకూలింది. జయ జయహో తెలంగాణ అంటూ తెలంగాణ ఖ్యాతిని నలుదిశలు చాటిన ప్రముఖ కవి, రచయిత అందెశ్రీ కన్నుమూశారు. హైదరాబాద్లోని ఆయన నివాసంలో తీవ్ర అస్వస్థతకు గురైన ఆయనని కుటుంబ సభ్యులు గాంధీ ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే అందెశ్రీ మరణించినట్లు వైద్యులు తెలిపారు. అందెశ్రీ మృతి పట్ల సీఎం రేవంత్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అందెశ్రీ అంత్యక్రియలను అధికార లాంఛనాలతో నిర్వహించనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది.
జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
తెలంగాణ సాహితీ శిఖరం నేలకూలింది. జయ జయహో తెలంగాణ అంటూ తెలంగాణ ఖ్యాతిని నలుదిశలు చాటిన ప్రముఖ కవి, రచయిత అందెశ్రీ కన్నుమూశారు. హైదరాబాద్లోని ఆయన నివాసంలో తీవ్ర అస్వస్థతకు గురైన ఆయనని కుటుంబ సభ్యులు గాంధీ ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే అందెశ్రీ మరణించినట్లు వైద్యులు తెలిపారు. అందెశ్రీ మృతి పట్ల సీఎం రేవంత్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అందెశ్రీ అంత్యక్రియలను అధికార లాంఛనాలతో నిర్వహించనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది.
గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.